మహబూబ్ నగర్ జిల్లాలోని పోలేపల్లి సెజ్లో మేఘా గ్యాస్ CNG మదర్ స్టేషన్ ప్రారంభమైంది. Petroleum and natural gas regulatory board సభ్యుడు అంజని కుమార్ తివారీ ఈ స్టేషన్ ని లాంఛనంగా ప్రారంభించారు. ఇక్కడ నుంచి పారిశ్రామిక అవసరాలతో పాటు గృహ అవసరాలకు మెగా గ్యాస్ సేవలు అందించనుంది. దేశవ్యాప్తంగా ఇంటింటికి పైప్డ్ నేచురల్ గ్యాస్ కనెక్షన్స్ అందించేందుకు 35,000 కిలోమీటర్ల పైప్ లైన్ నిర్మిస్తున్నట్టుగా మేఘా కంపెనీ స్పష్టం చేసింది. వచ్చే 6 నెలల్లో 15 జియోగ్రాఫికల్ లొకేషన్స్ లో మదర్ స్టేషన్స్ ని ప్రారంభించబోతున్నట్టుగా మేఘా గ్యాస్ సీజీఎం తిమ్మారెడ్డి స్పష్టం చేశారు. ఈ మదర్ స్టేషన్స్ తో చుట్టుపక్కల గ్రామాలకు PNG connections తో పాటుగా పారిశ్రామిక అవసరాలకు గ్యాస్ సరఫరా చేస్తామన్నారు. ఎల్పీజీతో పోల్చితే PNG gas సరఫరాతో 20% ఖర్చు తగ్గుతుందని తెలిపారు.
మహబూబ్ నగర్లో మనం ఈరోజు PNG domestic అంటే ఇంటికి వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం. అలాగే పక్కనే ఉన్న ఇండస్ట్రీ సౌత్ ఏషియన్ సిరమిక్స్ అనే ఇండస్ట్రీకి కూడా మనం గ్యాస్ ఇచ్చాం. ఇక్కడ మన మదర్ స్టేషన్ స్టార్ట్ చేస్తున్నాం, ఇనాగ్రేట్ చేసాం. ఈ మదర్ స్టేషన్ నుంచి చుట్టుపక్కల మనకున్న అన్ని CNG స్టేషన్స్కి ఆల్రెడీ ఇప్పటికే 5 CNG stations ఉన్నాయి ఈ రోజుకి. ఇంకా ప్రతి సంవత్సరం దాదాపు మనం 30-40 దాకా యాడ్ చేసుకుంటూ పోతాం. ఈ స్టేషన్స్ అన్నిటికీ ఇక్కడి నుంచి గ్యాస్ సరఫరా చేయబడుతుంది.
I visited Megha Gas important place at Mahbubnagar and inaugurated the domestic PNG at the village. Now I would like to say that PNGRB has completed the 11th round and going to complete the 12th round, covering the entire country with the geographical area, and almost 320 geographical area will be there, and whole country will be covered with that.